ఐదు కోట్ల ప్రజలతో ఆట ఆడుకున్నాను అని చెప్పడానికే ఆడుకుందాం రా అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి మీతో ఆడుకున్నాను ఐదు కోట్ల ప్రజలతోని, ప్రజల జీవితాలతో ఆడుకున్నానని ఓపెన్గా ఆయన చెప్పుకోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నంద్యాల వరకు చూస్తే మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోదీ గారిది, కేంద్ర ప్రభుత్వానికి. దానికి ఆర్భాటంగా వీళ్ళు వెళ్ళి ప్రారంభించడం. అసలు ఒక ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కనీసం ప్రభుత్వం నిధులు ఎవరిచ్చారు, కేంద్రం ఇచ్చిన నిధులని చెప్పుకునే పరిస్థితి లేకుండా వారు సాధి సాధించిన ఘనతగా చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజల్లో ఈ
పదిహేను పద్దెనిమిది తారీఖులలో ఢిల్లీలో నేషనల్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. అక్కడ మాకందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా నాలుగు విషయాలు వారు చెప్పడం జరిగింది. భారతదేశంలో పది సంవత్సరాల మోడీ పరిపాలనలో ఇరవై ఐదు కోట్ల మంది దారిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి పేదలను బయట పెట్టడం జరిగింది. ఇరవై ఐదు కోట్ల మంది ఈరోజు పేదరికం నుంచి బయటకు తీసుకుని రావడం, ఇది అచీవ్మెంట్ చేయడం చాలా కష్టం. ఆ అచీవ్మెంట్ యొక్క భారతదేశం బీజేపీ గవర్నమెంట్ మోడీ ఆధ్వర్యంలో సాధించింది.
ఈరోజు ఈ ప్రజాపోరు యాత్ర మన గౌరవ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అమ్మగారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రజాపోరు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షుల వారు తీర్మానం మేరకు ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చేస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఏవైతే ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద మా యొక్క గలం వినిపించి వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ చేసేలాగా ప్రజాపోరు రెండు అనే ఒక దానికి పిలుపునిచ్చింది. ఆల్రెడీ మేము ప్రజాపోరు ఒకటి చేయడం జరిగింది. ఆ రోజు ప్రజాపోరు ఒకటిలో ఏ విధంగా ప్రజలందరూ ఈ యొక్క అవినీతి అరాచక పాలనలో ఏ విధంగా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటన్నిటినీ కూడా ప్రజల్లో ఎండగట్టడం జరిగింది. అదే విధంగా అదే స్ఫూర్తితో ఈ రోజు కూడా మేమందరం ముందుకెళ్తూ మనందరం చూసాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మనకి చాలా హామీలు ఇచ్చారు. ఈ రోజు చూస్తే యువతను మోసం చేయడం జరిగింది, మహిళలకు అన్యాయం జరుగుతా ఉంది, రైతులకు అన్యాయం జరుగుతా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క వింగ్ లో కూడా అరాచకాలు అన్యాయాలు ఎక్కువైపోయాయి. వీటన్నిటినీ కూడా చరమగీతం పాడుతూ మేమందరం ప్రజల సమస్యల పైన మీకందరికీ మేమున్నాము అని చెప్పేస్తూ రేపటి నుంచి ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రజాపోరు ద్వారా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం యొక్క అవినీతిని ఎండగడుతూ మా ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ ప్రజలకు ఏం చేసింది? అంత్యోదయ లక్ష్యంతో ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఏ విధంగా అండదండలు ఇచ్చింది అని చెప్పేసి మేమందరం కూడా దీనిపైన రేపటి నుంచి ఒక ప్రజాపోరు అనే యాత్ర చేస్తూ ఉన్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.